Hi friends, welcome back to Raji food vlogs. ఈరోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాను. తను chickenpickle ఎలా రెడీ చేయాలో నాకు నేర్పిస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది వంటలన్నీ కూడా. సో 1 kg chickenpickle అయితే రెడీ చేస్తున్నాము. చాలా టిప్స్ అయితే నాకు నేర్పించింది. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి ఫ్రెండ్స్, చాలా యూజ్ఫుల్ ఉంటుంది. Please watch it my video. Thank you. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you all to watch.
ఒక 1 kg chickenpickle తయారు చేసుకోవడానికి ప్రాసెస్ చెప్తున్నాము. ఒక 1 kg chicken, fresh chicken చిన్న ముక్కలుగా కట్ చేయించుకొని అందులో 1 టీ స్పూన్ పసుపు కలపాలి. తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ కలపాలి. కలిపి ఇది మంచిగా ఉప్పు ఉన్న పసుపు కలిపి మంచిగా కలిసేలా కలిపి పెట్టుకోవాలి. ముందుగా కలిపి పక్కన పెట్టేసుకొని మనము చికెన్ పికిల్కి సంబంధించిన మసాలా తయారు చేసుకోవాలి.
ఏమేమి అవసరం?
ఇంగ్రీడియంట్స్ ఏమవసరం అంటే 1 టేబుల్ స్పూను మెంతులు, 1 kg చికెన్కి 1 టేబుల్ స్పూన్ మెంతులు, ఒక 6 యాలకులు, ఒక 8 లవంగాలు, ఒక 2 దాచిన చెక్క పీసులు, 2 కొంచెం పెద్దగా ఉండేలా, 1 టీ స్పూను జీలకర్ర, 4 టేబుల్ స్పూన్ల అల్లం పేస్టు ఫ్రెష్గా ఉండాలి, 4 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక 4 పెద్ద సైజులో ఉండే నిమ్మకాయలు, కారపొడి 5 టీ స్పూన్లు, ఉప్పు 4 టేబుల్ స్పూన్లు, యాలకులు, లవంగాలు, జీలకర్ర టేబుల్ స్పూను, ఆవాలు 2 టేబుల్ స్పూన్లు, మెంతులు 1 టేబుల్ స్పూను.
ఓకే ఓకే. ఇట్లా దోరగా వేయించాలా?
దూరగా వేయించాలి. ఇప్పటి వరకు వేయించిన మసాలాలను అన్నీ మిక్సీ చేసుకొని మెత్తగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇంతకుముందు మనము చికెన్ పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న చికెన్ను
ఏదైనా చిట్కా చెప్తారా? అంటే దీనిలో వాటర్ ఇంకే వరకు ఉంచాలా ఎట్లా?
వాటర్ ఇంకే వరకు మనము వాటర్ మొత్తానికి లేకుండా అయ్యే వరకు వేంపాలి. గ్యాస్ పెద్దగా మంట పెద్దగా పెట్టుకొని వాటర్ మొత్తానికి లేకుండా అయ్యే వరకు వేంపాలి.
మూత పెట్టాలా వద్దా?
మూత పెట్టద్దు. మూత పెడితే మళ్ళీ వాటర్ ఇందులో ఊరుతాయి కాబట్టి మూత పెట్టద్దు. మూత లేకుండానే వేంపాలి.
అంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ కావాలి అంతేనా?
అంతే.
ఫ్రెండ్స్ చూసారా, ఇట్లా వాటర్ వచ్చేసాయి అనమాట. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకే వరకు మనము ఇలా కలుపుతూనే ఉండాలి. చూసారా ఫ్రెండ్స్, వాటర్ అయితే లేవు, ఇంకిపోయినాయి అనమాట. సో ఇలాగా మీరైతే కొంచెం ఫ్రై చేసుకోవాలి వాటర్ లేకుండా. దీనిలో ఆఫ్ వేస్తున్నారా? ఎందుకు మొత్తం ఒకేసారి వేయచ్చు కదా?
ఒకేసారి వేస్తే ముక్క సరిగా వేగదు.
ఓకే.
పెద్ద ముక్కుడు తీసుకొని ఆయిల్ క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే తొందరగా వేగుతుంది. కానీ ఆయిల్ మళ్ళీ వేరే వాటికి దేనికి యూజ్ కాదు.
ఇప్పుడు ఎన్ని కప్పులు ఆయిల్ వేసారు? అంటే ఎంత వేసారా ఆయిల్?
400 ml oil వేసింది.
ఇట్లా ఎంతసేపు వేయించుకోవాలి?
ముక్క కొంచెం గట్టి పడే వరకు వేయించుకోవాలి. కొంచెం నార్మల్, మరీ గట్టి పడొద్దు. గట్టి పడితే ఇంకా తినరాకుండా అవుతుంది, గట్టిగా అయిపోతుంది. మనం ఇట్లా స్పూన్తో ఇట్లా ఒత్తి చూస్తే మనకు అర్థం అవుతుంది వేగినట్టు, కలర్ చేంజ్ అవుతుంది.
ఇంకా కొంచెం ఫ్రై కావాలా అయితే?
ముక్క ఇంకా కొంచెం కలర్ చేంజ్ కావాలి. మరీ గట్టిగా అయ్యేలా వేయించొద్దు. వేయించితే కనుక తినలేము, బండల్లాగా తయారవుతాయి పీసులు.
ఓకే
ఇంకా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులో నుండి తీసి పక్కకు పెట్టుకోవాలి.
ఓకే.
ముక్క ఈ విధంగా వేగిన తర్వాత ఆయిల్ రాకుండా ఇందులో ఉన్న పీసెస్ని పక్కకు తీసి పెట్టుకోవాలి.
ఇందాక వేయించేటప్పుడు మిగిలిన పీసెస్ను ఇప్పుడు ఇదే నూనెలో మళ్ళీ వేయించుకోవాలి. చికెన్ పీసెస్ ఈ కలర్ వచ్చాక రిమైనింగ్ పీసెస్ కూడా తీసుకొని బౌల్లో వేసుకోవాలి. మనము ఫ్రెష్గా ఈరోజు తయారు చేసుకున్న అల్లం పేస్ట్నే తీసుకొని ఇందాక మిగిలిన నూనెలో మంచిగా వేయించుకోవాలి. అంటే అల్లం పచ్చి పచ్చి లేకుండా పూర్తిగా డ్రై అయ్యే విధంగా వేయించుకోవాలి.
అంటే దాని పచ్చి వాసన పోవాలా మేడం?
అల్లం ఎంత బాగా వేయించుకుంటే అన్ని రోజులు ఎక్కువగా నిల్వ ఉంటుంది పచ్చడి.
అల్లం
కలర్ ఈ విధంగా చేంజ్ అయ్యే వరకు అల్లం పేస్ట్ను మనం నూనెలో మంచిగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఎందుకు హీట్ చేయాలి లెమన్?
ఇందులో ఉన్న వాటర్ కొంచెం ఎగిరిపోయే వరకు హీట్ చేయాలి. మరీ ఎక్కువ వేడి చేయొద్దు, సి విటమిన్ నశిస్తుంది. వాటర్ కాంటెంట్ ఉంటే తొందరగా పచ్చడి పాడవుతుంది. నూనెలో వేయించిన అల్లము నూనెతో సహా ఈ గిన్నెలో పోసుకోవాలి. ఇందులోనే మనము తయారు చేసుకున్న మసాలా పౌడర్ను యాడ్ చేయాలి.
కారం ఇందులోనే యాడ్ చేయాలి. ఉప్పు కూడా దీనికి యాడ్ చేయాలి. చేసి మంచిగా కలపాలి. మనము ఇందాక పిండుకొని వేడి చేసిన నిమ్మకాయ పులుసును ఇందులో యాడ్ చేయాలి. Chickenpickle ready.
ఎన్ని డేస్ తర్వాత తినాలి?
వెంటనే తినొచ్చు. నెక్స్ట్ డే నుండి అయితే టేస్ట్ ఇంకా మంచిగా ఊరితే వన్ డే ఊరితే టేస్ట్ మంచిగా వస్తుంది. వెంటనే కూడా తినొచ్చు.
ఓకే.
తిని చూడరు మీరు.